నేను ఎక్స్ మినిస్టర్ గారి అడ్వకేట్ ని. Please allow me to talk. Ex minister గారు ఇచ్చిన రిటర్న్ స్టేట్మెంట్ చూడవలసిందిగా ప్రార్థిస్తున్నాను. ఇతను ఎక్స్ మినిస్టర్ గారి ఇంటికి వెళ్ళలేదు. ఆయన కొడుకును గాని వాళ్ళ మనుషులు గాని ఎవరిని కొట్టలేదు.
లేదు your honour, నేను వాళ్ళ ఇంటికి వెళ్ళాను, వాళ్ళని కొట్టాను.
అరే ఉండవయ్యా బాబు, ఆయన మాట్లాడుతున్నాడుగా, నీకు దండం పెడతాను.
ముద్దాయి మీద కేసు విత్డ్రా చేయమని పోలీసులను ఆదేశిస్తున్నాను.
ఏయ్ మిలిటరీ, దాదాజీ పిలుస్తున్నాడు రా.
ఎవడా దాదాజీ?
ఎవడా? మాజీ.
నీకేం కాలేదుగా? ఏం కాలేదుగా? ఒరే కన్నా కన్నా బావా.
నన్ను కొడితే చావాలి, నేను కొడితే చావాలి, నన్ను కొడితే చావాలి, నేను కొడితే చావాలి, నన్ను కొడితే చావాలి, నేను కొడితే చావాలి, నన్ను కొడితే చావాలి, నేను కొడితే చావాలి.
Sir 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 shot ready sir.
భూమి, నీరు, నిప్పు, గాలి ఎవరిది? నీదా?
Okay okay.
Start camera.
Eighteen by one take one.
Action.
నన్ను కొడితే చావాలి, నేను కొడితే చావాలి.
Cut cut. One more sir.
Take two.
Action.
నన్ను కొడితే చావాలి, నేను కొడితే చావాలి.
One more sir.
నన్ను కొడితే చావాలి, నేను కొడితే చావాలి.
One more sir.
Take one.
నన్ను కొడితే చావాలి, నేను కొడితే చావాలి.
One more.
Take eight, take ten, take take eighteen.
నన్ను కొడితే చావాలి, నేను కొడితే చావాలి.
Sir ఈ డైలాగ్ మన స్క్రిప్ట్లో లేదు సార్.
అదే చెప్దాం సార్. మీరు చెప్తుంది ఏదో వేరే డైలాగ్, ఆ డైలాగ్ మన స్క్రిప్ట్లో లేదు.
నా స్క్రిప్ట్ లో ఉంది. This is Major Jayasimha script.
Thank you, thank you, thank you very much. I would like to introduce my robo, Mister Shetty.
Good morning everybody. My name is Shetty. Speed one terabyte, memory one terabyte.
నేను తాయారు చేసిన రోబో మాట్లాడటమే కాదు, ఫైటింగ్ కూడా చేస్తుంది. It can fight also. Stop.
మనిషిలా డాన్స్ కూడా చేయగలదు. తొంభై నాలుగు భాషల్లో మాట్లాడగలదు.
సారీ బాస్, తొంభై ఐదు.
నేను ప్రోగ్రామ్ లో ఫీడ్ చేసింది తొంభై నాలుగే కదా.
నా మదర్ టంగ్ అడిగిస్తావే. సారీ, వైర్ కదిలింది, నట్ లూజ్ అయింది. My mother tongue జూమాని జుమ్యం ప్రయాణి సదస్సు నట స్త్రీ బిళ్ళ తాంబోదిని చొత్తగా చాలా బాంబి ஒரு కాట్రవల్లి జరగండ్రి ఆసుపత్రి పొలాసలే నీ సిక్కిసి మళ్ళీ గండీసులు గండి పిల్లి దడ్డవాంకి దడ్డాడు ఏడం డుమ్ బల్పిత్రే బలాబల్.
ఓకే ఓకే ఆపండి. ఇప్పుడు మీ ఇష్టం వచ్చిన ప్రశ్నలు వేసుకోండి, రోబో ఆన్సర్ చెప్తుంది.
అవును, మీ వయసు ఎంత?
ఒక్క రోజు బయట వేస్తుంది, ఆ బయట తీస్తాడు.
అమ్మాయికి వయసు వస్తే అబ్బాయికి వయసు వస్తే నీకు ఇష్టమైన హీరో ఎవరు?
బాలకృష్ణ.
ఎందుకని?
చిన్నప్పుడు బాలకృష్ణ, పెద్దయ్యాక బాలకృష్ణ, ఇప్పుడు బాలకృష్ణ.
నీకు ఇష్టమైన హీరోయిన్ ఎవరు?
హేమ.
హేమ? హేమ అంటే హేమాలినియా?
కాదు, హేమ నన్ను తయారు చేసిన వీడి పెళ్ళం.
ఆపేవేంటే? పెట్టుకో పెట్టుకో పెట్టుకుంటాను పెట్టుకో.
Good morning sir.
Good morning sir.
మీరు వెళ్ళి సీన్ ఎక్స్ప్లెయిన్ చేయండి.
నేను వెళ్ళి యూనిఫామ్ వేసుకొచ్చేస్తాను.
యూనిఫామ్? హీరో గారేంటి డిఫరెంట్ గా ఉన్నట్టున్నారు?
మొన్న మిలిటరీ వాళ్ళు వచ్చి వెళ్ళినప్పటి నుంచి అలాగే ఉన్నారు sir.
Good morning sir.
Good morning అమ్మా.
ఏయ్ ఏయ్ మిమ్మల్ని కుర్చీలు వేయండి అయ్యా.
Good morning sir.
Hello, welcome, కూర్చోండి.
Thank you.
అవును, మీరు కథని మంచి పట్టులో పెట్టి మధ్యలోనే వదిలిపెట్టేశారే.
నేను చెప్పింది జస్ట్ క్యారెక్టర్ మాత్రమే, ఇంకా అసలు కథ స్టార్ట్ చేయలేదు.
ఇప్పుడు చెప్తారా, రేపు మార్నింగ్ చెప్తారా?
ఇది చెప్పేది కాదు, స్వయంగా మీరే కళ్ళతో చూడాలి.
చూడాలా?
అవును, ఆ కథ మీ కంటికే చూపించాలి. మీరు జస్ట్ ఒక టూ డేస్ టైం ఇస్తే చాలు.
ఏమిటి సార్ కథ చెప్తానని చెప్పి?
కమా.
Come come this way. Meet doctor Prabhu,
F R C S, retired military doctor.
Sir, వీళ్ళకి మీరు చెప్పిన కథకి సంబంధం ఏముంది sir?
Just wait, come.
Price నాకు జెరాక్స్ కాపీ లాగున్నారే.
ఎస్. కాదు, యథార్థం.
మరి కథ అన్నారు, సినిమా అన్నారు.
రిలాక్స్, చెప్తా. Please have a cup of coffee. Come. ఇతను అఫ్జల్ గని, నవాఖైదా టెర్రరిస్ట్, ఇండియన్ జోన్ కి టాప్ త్రీ.
పార్లమెంట్ మీద జరిగిన అటాక్ కి, బొంబాయిలో, బెంగళూరులో, హైదరాబాద్లో జరిగిన బాంబ్ బ్లాస్టింగ్స్ కి స్కెచ్ వేసింది ఇతనే.
ఇతన్ని ఇండియన్ ఆర్మీ పట్టుకుంది, గవర్నమెంట్ ఉరిశిక్ష వేసింది. బట్ పొలిటికల్ సహాయంతో తప్పించుకున్నాడు.
బంగ్లాదేశ్ మీదుగా పాకిస్తాన్ పారిపోతున్న అఫ్జల్ గనీని జయసింహ సింగిల్ హ్యాండెడ్ గా పట్టుకుని జైల్లో పడేశాడు.
బంద్ కర్. సార్, మీరు అర్జెంటుగా ఒకసారి రావాలి.
దేనికి?
అఫ్జల్ గని
ఏం చేశాడు?
ఖానా ఖాओ.
मारो साले को। आज भारत के कुत्ते हमारा कुछ नहीं बिगाड़ सकते। आज पांच साल हो गए, पूरी शिक्षा का क्या हुआ? आज
दरवाजा खोलो।
सर, ये आदमी बहुत खतरनाक है।
खोलो।
मारा हमको मारा,
గడ్డి తినకుండా కొట్టా,
आ, आ, मेरे को यहां मारा।
మళ్ళీ ఉచ్చపోయకుండా కొట్టా.
छोड़ छोड़ मेरे को, बताता हूं कौन हूं मैं, छोड़।
छोड़ दे साले को, देखता हूं कौन है ये.
నన్ను కాలుతో తొక్కావు.
తొక్కుతా, చచ్చే వరకు తొక్కుతా. నిన్ను కాదు, టెర్రరిజాన్ని. కట్టేయండి.
ఏ మేజర్, నీకు ఫెయిల్ అయిందా?
నా పెళ్ళాన్ని చంపుతావా?
మొత్తం కుటుంబాన్ని లేపేస్తా. ఎంతమంది బోలో, ఒక్కరా ఇద్దరా?
కాదు, మూడు కోట్ల మంది సిక్కులు, పదకొండు కోట్ల మంది క్రిస్టియన్లు, ముప్పై నాలుగు కోట్ల మంది ముస్లింలు, అరవై కోట్ల మంది హిందువులు కలసి వెరసి నా కుటుంబం నూట ఎనిమిది
మొగుడైన రోజు.